యోహానుసువార్త
యోహానుసువార్త
2వ అధ్యాయము 16వ వచనము నుండి 2వ అధ్యాయము 25వ వచనం వరకు. పావురములు అమ్మువారితో,
పావురములతో,
వీటిని ఇక్కడ నుండి తీసుకుని పోండి,
ఇక్కడ నుండి తీసుకుని
నా తండ్రి ఇల్లు వ్యాపారపు టిల్లుగా చేయకుడని చెప్పెను. ఆయన శిష్యులు, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి
కూర్చున్న
నన్ను భక్షించునని
నన్ను భక్షించునని
వ్రాయబడి ఉన్నట్టు
అయిపోయి ఉన్నట్లు
జ్ఞాపకము చేసుకునిరి.
చేసుకుంది.
కాబట్టి యూదులు, నీవు ఈ కార్యములు చేయుచున్నవే,
కాబట్టి యూదులు, చేయుచున్నవే,
ఏ సూచక క్రియను
ఏ సూచక క్రియను
మాకు చూపెదవని
మాకు చూపెదవని
ఆయనను అడుగగా,
ఆయనను అడగగా, యేసు,
యేసు, ఈ దేవాలయమును పడగొట్టుడి,
ఈ దేవాలయం పడగొట్టి
3 దినములలో
3 దినములలో
దాన్ని లేపుదునని
దానిని లేపుదునని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. యూదులు, ఈ దేవాలయము
ఈ దేవాలయము
46 సంవత్సరములు కట్టిరే,
46 సంవత్సరములు కట్టిరే,
నువ్వు 3 దినములలో
నువ్వు 3 దినములలో
దానిని లేపుదువా అనిరి.
దానిని లేపుదువా అనిరి.
అయితే ఆయన
అయితే ఆయన
తన శరీరమును
తన శరీరమును
దేవాలయమును గూర్చి
దేవాలయమును గూర్చి
ఈ మాట చెప్పెను.
ఈ మాట చెప్పెను.
ఆయన మృతులలో నుండి లేచిన తరువాత
ఆయన మృతులలో నుండి లేచిన తర్వాత
ఆయన ఈ మాట చెప్పెనని
ఆయన ఈ మాట చెప్పిన
ఆయన శిష్యులు జ్ఞాపకం చేసుకుని
ఆయన శిష్యులు
జ్ఞాపకం చేసుకుని
లేఖనమును
లేఖనమును
యేసు చెప్పిన మాటను నమ్మిరి.
యేసు చెప్పిన మాటను నమ్మిరి.
ఆయన పస్కా పండుగ సమయమున
ఆయన పస్కా పండుగ సమయమున
యెరూషలేములో ఉండగా,
యెరూషలేములో ఉండగా,
ఆ పండుగలో అనేకులు
ఆ పండుగలో అనేకులు
ఆయన చేసిన సూచక క్రియలను చూచి
ఆయన చేసిన సూచక క్రియలను చూచి
ఆయన నామమందు
ఆయన నామమందు
విశ్వాసముంచిరి.
విశ్వాసముంచిరి.
అయితే యేసు
అయితే యేసు
అందరినీ ఎరిగినవాడు గనుక
అందరినీ ఎరిగినవాడు గనుక
ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు.
ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు.
ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు
ఆయన మనిషిని ఆంతర్యము ఎరిగినవాడు గనుక ఎవడును మనుషుని గూర్చి
గనుక ఎవడును మనుషుని గూర్చి ఆయనకు సాక్ష్యం ఇయ్యనక్కరలేదు.
ఆయనకు సాక్ష్యం ఇయ్యనక్కర్లేదు.